Welcome back to my channel. నేను మీ Devi Prasad, property advisor and document writer. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్టు మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ల్యాండ్ పూలింగ్ గ్రామాలకు ఆనుకుని ఉన్నటువంటి కంతేరు గ్రామంలో ఉన్నటువంటి వెంచర్ ఇది. ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ వెంచర్. ఒకసారి ఈ వెంచర్ యొక్క హైలైట్స్ కానీ మీరు కానీ తీసుకున్నట్లయితే కనుక, మనం కానీ తీసుకున్నట్లయితే కనుక గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇస్తారు. అదేవిధంగా పూర్తిగా gated community project, 40 feet CC roads, overhead water tank, rain water harvesting, underground drainage, underground electricity, avenue plantation, pollution free ఎన్విరాన్మెంట్లో clear టైటిల్తో ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్ యొక్క గొప్పతనం ఏంటంటే vijayawada గుంటూరుకి సమాన దూరంలో మన నాగార్జున యూనివర్సిటీకి ఈ వెంచర్ కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. నెక్స్ట్ వచ్చి ఈ వెంచర్ యొక్క స్పెషాలిటీస్ ఏంటంటే ఇది పూర్తిగా విలేజ్ ఫేసింగ్ ప్రాజెక్టు. 1 కిలోమీటర్న్నర దూరంలో అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ ఉంది. ఆ ఇన్నర్ రింగ్ రోడ్ యొక్క ప్లాన్ కూడా ఈ ఇందులో చూపిస్తాను నేను మీకు. ఇదే ప్లాను. అట్లాగే హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ వెంచర్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో మన అనంతపూర్ మరియు అమరావతిని కలుపుతూ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఈ వెంచర్ కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో డిపిఆర్ సిద్ధంగా ఉంది. అదేవిధంగా చుట్టుపక్కల కానీ చూసినట్టయితే కనుక SRM university, VIT university, Amrita university, AP high court, AP secretariat and assembly, అదేవిధంగా సీడ్ యాక్సెస్ రోడ్ ఈ వెంచర్కి ఒక 15 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఈ టైంలో కానీ ఇన్వెస్ట్మెంట్ కనుక చేసుకున్నట్లయితే కనుక ఫ్యూచర్లో ఇది మంచి రిటర్న్స్ ఇస్తుంది. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్లో ఎవరికైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక ఇళ్ళు కూడా కట్టిస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ యొక్క మరింత సమాచారం కొరకు మరియు సైట్ విజిట్ కొరకు కింద స్క్రీన్ మీద స్క్రాల్ అవుతున్న నెంబర్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా రియల్ ఎస్టేట్లో నేను నా కస్టమర్స్కి ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్లో ప్లాట్లు కొనుగోలు అమ్మకాలప్పుడు ప్రతి ప్లాట్పై లోతైన వివరణతో లీగల్, సేఫ్, సెక్యూర్గా సరైన ధర అందించడం కోసం కొన్ని యూనిక్ సర్వీసెస్ అందిస్తున్నాను. వాటికి సంబంధించి వివరాలు ఉన్న వీడియోస్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేయడం ద్వారా తెలుసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ల్యాండ్ పూలింగ్ గ్రామాలను ఆనుకుని కొత్త వెంచర్ స్టార్ట్ అవుతుంది కావున స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ లేదా గ్రూప్ బై ద్వారా లక్షల్లో డబ్బు ఆదా చేసుకుంటూ ప్లాట్లు కొనుగోలు చేయాలనుకున్న వారు కింద స్క్రీన్ మీద స్క్రాల్ అవుతున్న నెంబర్ 7382222922కు వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. నమస్తే.